హలో అండి, welcome to budget fashion. Meesho నుంచి నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఆ ప్రోడక్ట్స్ గురించి చూపిద్దామని ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. ఇవైతే stitching చేసే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. అండ్ ఇంట్లో కొంతమంది స్టిచ్ చేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి అన్నమాట. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ లేస్ అండి. ఈ లేస్ వచ్చేసి నేను ప్రీవియస్గా ఆర్డర్ పెట్టాను. అది రీసెంట్గా ఒక చున్నీకి స్టిచ్ చేయడం వల్ల నాకు అయిపోయింది అనమాట. సో తక్కువ కాస్ట్లో స్టిచ్ చేసిన తర్వాత బాగుంటుందండి ఇది. అన్నీ బాగా గ్రాండ్గా హెవీగా ఉండాలి అంటే అందరికీ అవ్వదు కదా. సో ఇది స్టిచ్ చేసుకున్నా కానీ మంచి లుక్ వస్తుంది. దానికోసం ఇది వచ్చేసి నేను ప్రీవియస్గా ఆర్డర్ పెట్టింది అనమాట. ఈ ముక్క అయితే మిగిలింది, నేను మొన్న స్టిచ్ చేయగా నాకు ఇది బాగా నచ్చింది. స్టిచ్ చేసాక కూడా మంచి లుక్ ఉందన్నమాట, అందుకని తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇలా వచ్చింది. రెండింటికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉందండి. కొంచెం సైజు తగ్గింది. ఇక్కడేమో మనకి గోల్డ్లో వస్తాయి అన్నమాట ఇవి చెంకీలు. ఇక్కడ వచ్చేసి కొంచెం యాంటిక్ షేడ్లో సిల్వర్ మిక్స్ అన్నట్లు వచ్చింది, కొంచెం వైట్ షేడ్లో అలాగా. సో పర్లేదండి, బాగానే ఉంది. బట్ ఫస్ట్ మనం ఒకటి చూసి అది నచ్చిన తర్వాత ఇంకొకటి చూస్తే అంత అనిపించదు కదా, అలా అనిపించింది నాకు. బట్ నేను ఇదైతే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే చున్నీలకు వేస్తే మంచి లుక్ వచ్చింది. వీటి యొక్క కోడ్స్ అనేవి పైన మెన్షన్ చేస్తాను చూడండి. అండ్ ఇది వచ్చేసి హార్స్ హెయిర్ బ్రైడ్ అంటారు, can can Lay's అంటాను నేనైతే. సో ఇది కూడా నేను మీషోలో ఇది థర్డ్ టైం అండి ఆర్డర్ పెట్టుకోవడం. మనం ఎక్కువ పిల్లల ఫ్రాక్స్ స్టిచ్ చేస్తాను కదా నేను, సో నాకు ఇది బాగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకోటి అయితే నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఫార్టీ మీటర్స్ ఎంత వస్తుందండి. ఇది కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. అయితే మీషోలో మనకి ఏంటంటే జస్ట్ వన్ ఇంచ్ లేదా ఇంకా తక్కువది ఉంది, కానీ టూ ఇంచెస్ ఇంకా అట్లా పెద్దవి లేవన్నమాట. మిగిలిన పేజెస్లో I mean Flipkart, అమెజాన్లో ఉన్నాయేమో నేను కూడా చెక్ చేయలేదు. బట్ వన్ ఇంచ్ మాత్రం మనకి మీషోలో దొరుకుతుంది. ఇది ఒకటి ఆర్డర్ పెట్టాను, ఇది కూడా చాలా బాగుంటుందండి. మీరు నా వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు అయితే నేను డ్రెస్సెస్ అన్నిటికీ స్టిచ్ చేస్తున్నాను, మీకు గమనించి ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. ఈ శారీ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. సేమ్ శారీ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఓపెనింగ్ వీడియో షార్ట్ వీడియోస్ తీసానండి, అందుకే మీకు డైరెక్ట్గా ప్రొడక్ట్స్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి, గ్రాండ్ లుక్ ఉంటుంది. బట్ ఏంటి అంటే అడుగున లోపల సైడ్ వచ్చేసి మనకి ఇట్లా దారాలు దారాలు వస్తాయి అన్నమాట. పట్టీలు కనుక పట్టుకున్నాయంటే పీక్కొని వచ్చేస్తుంది. ఒకవేళ శారీగా యూజ్ చేయ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి దీంట్లో డ్రాబ్యాక్ అనేది చెప్తున్నాను నేను. ఇది ఖచ్చితంగా ఏది పట్టుకున్నా ఇగో చూడండి, అట్లా వస్తుంది అనమాట. నేనైతే ఈ శారీ ఎందుకు ఆర్డర్ పెట్టాను అంటే ఒక క్రాప్ టాప్ లెహంగా స్టిచ్ చేయడానికి అనమాట. ప్రీవియస్గా కూడా నేను స్టిచ్ చేశాను. అప్పుడు నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. అక్కడ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ నైన్ అట్లా పడిందండి. Fourteen fifty to fourteen ninety నైన్లో పడింది. ఇప్పుడు వచ్చేసి ఒక హండ్రెడ్ తగ్గింది అనమాట మీషోలో. కానీ నాకు చూడగానే మ్యాక్సిమం క్వాలిటీ అర్థమైపోతుందండి మనకి. దీంట్లో డూప్లికేట్ కూడా ఉంది మీషోలో, ఇంకా తక్కువకు ఉంది. బట్ ఇదైతే నేను అంతకుముందు ఏదైతే తీసుకున్నానో ఫ్లిప్కార్ట్లో సేమ్ అలాగే ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి thirteen fifty to thirteen ninety నైన్లో పడింది, నాకు సరిగ్గా గుర్తులేదు. మే ఈ డ్రెస్ ప్రీవియస్గా నేను స్టిచ్ చేసింది ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. సేమ్ అలాంటి డ్రెస్సే కావాలని కస్టమర్ అడిగారు. సో నేనైతే ఇట్లా శారీ ఆర్డర్ పెట్టి కుట్టాలని చెప్తే ఓకే కుట్టమని చెప్పారనమాట. అందుకోసమని ఈ శారీ అయితే ఆర్డర్ పెట్టాము. అండ్ ఈ శారీ బాగుంటుంది, బట్ శారీలో కట్టుకునే వాళ్ళకి కూడా కొంచెం డ్రాబ్యాక్ ఉంది దీంట్లో. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ ఇట్లా వస్తుంది. సేమ్ ఇలాగే ఇంకొక వన్ మీటర్ మనకు ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ కాకుండా. చూసారా, వన్ మీటర్ వరకు ప్లెయిన్ వచ్చింది. డ్రెస్కి అయితే ఇంకా ఇదంతా మనకు ఒక ఫోర్ మీటర్స్ ఉంటుంది అనమాట. లెహంగా కానీ లాంగ్ డ్రెస్ కానీ సరిపోతుంది. యోక్ పార్ట్కి వచ్చేసి మనం పమిట్లోనూ అలాగే యూజ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. నాకు అక్కడ ప్లెయిన్ అంత రావడం నచ్చలేదు మనం పెట్టే ప్రైస్కి. బట్ చూడండి పళ్ళు అయితే ఎంత హెవీగా ఉంటుందో. ఈ డిజైన్ అంతా ఎట్లుంటుంది అంటే రాజులు రాణులకి బ్యా బ్యాక్గ్రౌండ్లో ఉంటాయి చూడండి, షీట్స్ వేసి ఉంటాయి, అట్లా ఉంటుంది. డిజైన్ మాత్రం భలే ఉంటుంది. దీంట్లో కలర్ ఉంది మనకి, బ్లాక్ కలర్ ఉంది మీషోలో. బట్ ఫ్లిప్కార్ట్లో ఇంకా లావెండర్ ఉంది, దీంట్లోనే బ్లూ ఉన్నట్లుంది. ఫ్లిప్కార్ట్లో కలర్ ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. చూసారు కదా, పళ్ళు మాత్రం అసలు సూపర్గా వచ్చిందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలి అనుకుంటే పైన మెన్షన్ చేస్తాను చూడండి కోడ్స్. సో ఆ కోడ్ ఎంటర్ చేస్తే మీకు శారీ అనేది ఓపెన్ అవుతుంది. ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.